Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మండల కేంద్రంలో వైటీసీ భవనంలో నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో నైపుణ్య శిక్షణ తరగతులను నిర్వహించారు. స్వయం సహాయక సంఘం కుటుంబాలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి సెంట్రింగ్ పనిలో ఆరు రోజులు నైపుణ్య శిక్షణ తరగతులు నిర్వహించారు. రెండో బ్యాచ్లో నలభై మందికి నవంబర్ పదవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు అధికారులు శిక్షణను విజయవంతంగా అందజేస్తారని, అర్హులైన మూడవ బ్యాచ్ సిద్ధంగా ఉండాలని అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ప్రతినిధి కోరారు. సెంట్రింగ్ శిక్షణకు హాజరైన అర్హులకు సేఫ్టీ హెల్మెట్, టీషర్ట్స్, పెన్నులు, పుస్తకాలు, బ్యాగులు, వసతి, భోజన సదుపాయం ఉచితంగా శిక్షణ సమయంలో కల్పించడం జరుగుతుందని అధికారులు తెలిపారు. సెంట్రింగ్ శిక్షణ పూర్తి అయిన తర్వాత సెర్ప్ సంస్థ ద్వారా నాలుగు నుంచి ఇరవై లక్షల వరకు బ్యాంకు నుంచి రుణ సదుపాయం కూడా లభ్యమవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా డీఆర్డీఓ, ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎన్ఏసీ అసిస్టెంట్ డైరెక్టర్ వెంకటరాజు, శిక్షణ ఫ్యాకల్టీ కొండ్రు వెంకట్రావు, కొండ్రు రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.
Hi Nellore, please subscribe to N three T V.